నమస్కారం అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ఇరవై ఒకటో తారీఖు వైజాగ్ వేదికగా నిర్వహిస్తున్నటువంటి యోగా డే అత్యంత విజయవంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు యోగా డే నిర్వహిస్తూ మన వెస్ట్ వెస్ట్ గోడవరిలో కూడా కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు ఆదేశాలకు అనుగుణంగా మా కళాశాలలో మా టీచర్ల కళాశాలలో పద్నాలుగో తారీఖుని యోగా డే నిర్వహించడం జరిగింది కళాశాల విద్యార్థులు స్టాఫ్ అలాగే పబ్లిక్తో మేము యోగా డే అత్యంత విజయవంతంగా మేము ఘనంగా నిర్వహించడం జరిగింది మా కళాశాల మేనేజ్మెంట్ సభ్యులు అలాగే ప్రెసిడెంట్ గారు గారు రామన్నెజరర్ శ్రీ గణినివాస్టరీ ఆర్య ప్రకాష్ గారు ఇతర జీబీ మెంబర్లతో పాటు మా కళాశాల స్టాఫ్ విద్యార్థులు యోగా డే నిర్వహించడం జరిగింది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అలాగే అసలు ఈ కి సంబంధించి వాళ్ళు కూడా మన భారతీయ ఆచార్య వ్యవహారంలోనే చాలా ఆరోగ్య శుభ్ర ఇమిడి దాగి ఉన్నాయి ఎందుకంటే కోవిడ్ లో కూడా చూసాం మన వంటి ఈ పదార్థాలతో సరుకులతో కోవిడ్ ని అని ఆటలు నిరూపించడం అలాగే యోగాకు కూడా సంబంధించి ఒక్క గంట చేసే యోగాతో మనకి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధి నయమవటమే కాకుండా చాలా చురుకుగా ఆరోగ్యంగా చాలా ఆరోగ్యంగా ఉండటానికి యోగా ఎంతో ఉపయోగపడుతుంది అలాగే దీంతో సంబంధించి యోగా స్నానం ఇవన్నీ కూడా ప్రతి రోజు కూడా మూలంగా మనం ఏ హాస్పిటల్కి వెళ్ళి పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వ్యాధుల బారిన పడాల్సిన అవసరం లేదు చిన్న చిన్న యోగాసనం ద్వారా యోగా చేస్తే ప్రాక్టీస్ చేస్తే ఒక గంట మనం కేటాయించగలిగితే ఎటువంటి అనారోగ్యానికి మనం బారులు పడ పడే అవకాశం కూడా ఉండవు ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉండవు కాబట్టి మనం ఈ ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ ముఖ్యంగా ఏంటంటే మనం ప్రపంచానికి పరిచయం చేసి ఈ రోజు భారతదేశంలో ప్రతి కార్యక్రమం కూడా ఈ రోజు యోగా కానీ ప్రతి విషయాల్లో కూడా మనం ముందు ప్రపంచానికే మార్గదర్శకంగా మనం నిలబడుతూ ఉన్నాం ఈ రోజు అటువంటి కార్యక్రమాల్లో భాగంగానే యోగాకి సంబంధించి మన ప్రధానమంత్రి గారు ఈ రోజు భారతదేశానికే కాదు ప్రపంచంలోనే యోగా యొక్క విశిష్టతను ప్రాముఖ్యతను తెలియజేసి ఇంచుమించు ప్రతి దేశం కూడా యోగాని ఫాలో అయ్యేలాగా చేసి అంటే జూన్ ఇరవై ఒకటో తారీఖు మనం అంతర్జాతీయ అంతేకాకుండా మా కేజీ కళాశాలలో కూడా యోగా ఈ మిగతా రోజుల్లో కూడా మేము ప్రత్యేకించి ఒక యోగా సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఒక యోగా సెంటర్ ఒక రూమ్ ని మేము మా మేనేజ్మెంట్ సహకారంతో ఒక రూమ్ ని అలకెట్ చేయడం జరిగింది దీంట్లో మా స్టాఫ్ స్టూడెంట్స్ కూడా యోగా చేయడానికి అలాగే మా రిటైర్డ్ స్టాఫ్ తో కూడా మేము వారి మార్గర్శంలో కొంచెం వారి గైడెన్స్ లో అంటే యోగా టీచర్గా వారిని నియమించడం జరిగింది వారి ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం దాంట్లో కూడా యోగా మేము సెంటర్ యోగా సెంటర్ పెట్టి దాంట్లో ప్రతిరోజు యోగా చేయడానికి మా స్టూడెంట్స్ ఎంకరేజ్ చేస్తూ అలాగే మా స్టాఫ్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ పబ్లిక్ ను కూడా మేము ఇన్వైట్ చేస్తూ యోగా సెంటర్లు నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి మనం చిన్న చిన్న మన చేతుల్లో ఉన్న చిన్న చిన్న విషయాల్ని మనం పాటిస్తాం ఎక్కడికో వెళ్ళి మనం ఏమి ఖర్చు పెట్టకూడదు మన చేతుల్లో ఉన్న విషయాల్ని మన చేతుల్లో ఉన్న చిట్కాల్ని ఫాలో అవుతూ ఈ యోగా ఆసనాల్ని చేయటం మనం దీర్ఘకాలిక వ్యాధి నుంచి బయటపడవచ్చు అలాగే ఆరోగ్యంగా లక్షణంగా కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఆరోగ్య సూత్రాలు పాటించడం మనం చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం కాలేజీ నుంచి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై తారీఖు జరుపుకోబోతున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ అలాగే యోగా చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపరతం కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం